అనంతపురం జిల్లాలో దులీప్ ట్రోఫీ మ్యాచ్లు జరగబోతున్నాయి. సో మొట్టమొదటిగా ఇక్కడ అనంతపురంలో దులీప్ ట్రోఫీని అలాట్ చేయడము బీసీసీఐ వారికి నా కృతజ్ఞతలు. తర్వాత ఇక్కడ దులీప్ ట్రోఫీ జరపాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి కూడా పూర్తి మొదటి రోజు నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు. మన జిల్లాలో గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా మొదటి నుంచి దగ్గరుండి పూర్తి సహాయ సహకారాలు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున అందిస్తున్నారు. ఆయన కూడా ఆర్గనైజింగ్ కమిటీకి చైర్మన్గా ఉండి పూర్తి సహకారం ఇస్తున్నారు. ఆయనకి కృతజ్ఞతలు. మన ఎస్పీ గారు కూడా నిన్న గ్రౌండ్కి రావడం జరిగింది, ఏర్పాట్లన్నీ చూసినారు. ఆయనకి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా కృతజ్ఞతలు. దాంతోపాటు మిగతా జిల్లా అధికారులు కూడా పూర్తిగా సహకారం ఇస్తున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. జిల్లా క్రికెటర్స్ తర్వాత జిల్లా క్రికెట్ సంఘం కూడా చాలా ఉత్సాహంతో పనిచేసి బాగా విజయవంతం చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. చాలా పెద్ద టోర్నమెంట్ ఇది. అనంతపురంకి ఎప్పుడు ఇటువంటి అవకాశం ఎప్పుడు రాలేదు. చిన్న పని అయితే కాదు, చాలా పెద్ద పని. నాకు తెలిసి బీసీసీఐలో ముఖ్యంగా ఏం చూస్తున్నారంటే ఎక్కడ వర్షాలు తక్కువ వస్తాయి అని. ఎందుకంటే చాలాసార్లు దులీప్ ట్రోఫీ జరపడంలో వర్షాలు వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకే వర్షాలు ఎక్కడ తక్కువ అంటే ఇంకా మనకి జైసల్మేర్ తర్వాత ఇంకా మనమే, కాబట్టి అదొక ఒక ముఖ్యమైన కారణము. దాంతోపాటు ఇక్కడ కూడా మనకి మంచి గ్రౌండ్లు ఉన్నాయి, రెండు పక్కన పక్కనే ఉన్నాయి. కాబట్టి మనకు అవకాశం వచ్చింది. ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాము. మీతో కూడా కలవాలని బాగా ఏర్పాట్లు జరిగిన తర్వాత కొంత అవగాహన ఉన్న తర్వాత కలుస్తామని. మీ సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో. ఐదో తేదీ నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ ఐదు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు దులీప్ ట్రోఫీ ఈ రెండు గ్రౌండ్లో జరుగుతుంది. ఒక్క మ్యాచ్ మాత్రమే బెంగళూరుకి మార్చడం జరిగింది. ఎందుకంటే దాంట్లో చాలా పెద్ద పెద్ద ప్లేయర్లు ఉంటారు కాబట్టి వాళ్ళ సెక్యూరిటీ కానీ ఇంకా విషయాలు అట్లాంటివి దృష్టిలో పెట్టుకొని ఆ ఒక్క మ్యాచ్ చిన్నస్వామి స్టేడియం బెంగళూరులో జరుగుతుంది. మిగతా ఐదు మ్యాచ్లన్నీ ఇక్కడ అనంతపురంలో, మూడు మ్యాచ్లు అనంతపూర్ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతుంది. రెండోది రెండు మ్యాచ్లు సెకండ్ గ్రౌండ్ బి గ్రౌండ్ అంటాం కదా, ఆ గ్రౌండ్లో జరుగుతుంది. ప్లేయర్స్ లిస్టు అన్ని కొంచెం కొంచెం మారుతూ ఉన్నాయి. బట్ తర్వాత ఈ ప్రెస్ మీట్ అయిపోయినాక ఆ, మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా ఇస్తాము. మీ నేను ముఖ్యంగా మీడియా మేనేజర్ రాజగోపాల్ ఉన్నారు, ఏసీఏ నుంచి పంపించడం జరిగింది. మీరు చాలా మంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇంక ఇప్పటి నుంచి ఆయన్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. ఆయన పూర్తి మీడియా తరపునంతా ఆ, చూసుకుంటారు. దులీప్ ట్రోఫీలో నాలుగు టీంలు ఏబిసిడి అని పెట్టడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఇండియాలో ఉన్న నలభై నలభై ఐదు టాప్ ప్లేయర్స్ అంతా ఈ దులీప్ ట్రోఫీలో ఆడడం జరుగుతుంది. ఆ, ఇక్కడ నుంచి టెస్ట్ టీమ్ సెలెక్షన్ కానీ మిగతా సెలెక్షన్స్ ఉపయోగపడుతుంది. దులీప్ ట్రోఫీ నాకు తెలిసి ఆ, మన దేశంలో ఇంటర్నేషనల్ తర్వాత బిగ్గెస్ట్, అతిపెద్ద cricket tournament Duleep. Four day match, yes. Deodhar trophy వచ్చి వన్ డే మ్యాచ్లు, దులీప్ ట్రోఫీ వచ్చి ఫోర్ డే మ్యాచెస్. ఒక మూడు రోజులు గ్యాప్ ఉంటుంది అనుకుంటా, అవునా? మూడు త్రీ డేస్ గ్యాప్ ఉంటుంది ఒక మ్యాచ్ నుంచి ఇంకొక మ్యాచ్. నాలుగు టీంలు మొత్తం ఉన్నాయి. ఆ, నాలుగు టీంలు ఆడతాయి. ఏమంటే మొదటి మ్యాచ్ ఒకటి చిన్నస్వామిలో జరుగుతుంది కాబట్టి ఐదో తేదీ మొదలైనప్పుడు మనకి ఇక్కడ ఒక్క మ్యాచ్ ఉంటుంది. తర్వాత ఆ, రెండో మ్యాచ్ జరిగినప్పుడు రెండు గ్రౌండ్లో రెండు మ్యాచ్లు ఉంటాయి. తర్వాత మళ్ళా రెండు మ్యాచ్లు, పూర్తి ఆరు మ్యాచ్లు. ఐదు అనంతపురంలో, ఒకటి చిన్నస్వామి బెంగళూరు. ఐదో తేదీనే బెంగళూరు కూడా. ఇక్కడ జరగాల్సింది ఒకటి బెంగళూరులో పెట్టడం జరిగింది. సెక్యూరిటీ పర్పస్ పోలీస్ ఆ, పూర్తి సహకారంతో అక్కడ వాళ్ళున్న హోటల్ కానీ తర్వాత గ్రౌండ్లో కానీ ఆ, మొత్తం పోలీస్ సహకారం ఉంది. వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఉన్నప్పుడు వాళ్ళతో పాటు పోలీస్, హోటల్లో పోలీస్, గ్రౌండ్లో పోలీస్, ఇటువంటి చోట అంతా కూడా ఆ, పోలీస్ వాళ్ళు కూడా మొత్తం స్టడీ చేసి చూస్తున్నారు. ఎక్కడ ఉండాలా పోలీసు, ఏం చేయాలా అని చెప్పేసి అవన్నీ కూడా ఆ, జరుగుతున్నాయి. అందుకే నిన్న ఎస్పీ కూడా రావడం జరిగింది. ఇది ఒక ఇరవై సంవత్సరాల కింద వచ్చింటే మనకు హోటల్స్ ఉండేటివి కాదు. కానీ అది కూడా మంచిదే. అనంతపురంలో ఎప్పుడైతే కొంత బాగా అభివృద్ధి చెందుతా వస్తుందో ఈ హోటల్స్ కూడా కొంత పెరిగి త్రీ స్టార్ కానీ ఫోర్ స్టార్ కానీ ఫైవ్ స్టార్ అట్లా రావడంతో ఉమ్, మనకి అవకాశాలు కూడా ఇంకా ఆ, పెరుగుతాయి. సో అనంతపురంలో అ- అటువంటి మార్పు వచ్చింది కాబట్టి ఆ, వాళ్ళ స్థాయికి పూర్తిగా లేకున్నా అంతో ఇంతో ఆ, మనకి ఉంది కాబట్టి ఇవి చేయగలుగుతున్నాం. సో ప్లేయర్స్ మొత్తం టీమ్స్ అన్ని కూడా హోటల్స్ లో ఉంటారు, ఇక్కడ ఇక్కడ ఉండరు. రెండు గ్రౌండ్లు ఉన్నాయి మనకి. ఒక్క గ్రౌండ్ లో మాత్రమే పబ్లిక్ అలౌడ్ ఉంటుంది. ఎందుకంటే రెండో గ్రౌండ్ లో మనకు ఆ ఫెసిలిటీస్ లేవు.
పాసులు ఇస్తాం, పాసులు అలాట్ చేస్తాం. ఫ్రీ ఎంట్రీ అనేది అయితే లేదు. ఎందుకంటే ఆ పదం ఫ్రీ అనేది వాడినామంటే ఎంతమంది వస్తారో, ఏం అవుతుందో, గందరగోళం అయిపోతుందేమో అని చెప్పి అదొక భయం ఉంది కాబట్టి ఫ్రీ అయితే లేదు. ఆ పదం దయచేసి మీరు కూడా వాడద్దండి. ఎస్, పాస్ ఉన్న వాళ్ళకి అలాట్ చేస్తాము. తర్వాత పాసులు ఎట్లా ఏమనేది మళ్ళా క్లియర్గా చెప్తాం కూడా. ఆర్డిటి నుంచి స్పోర్ట్స్ పరంగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మొదలు పెట్టినాం క్రీడాభివృద్ధి మన జిల్లాలో చేయాలని. ముఖ్య ఆర్డిటి నుంచి స్పోర్ట్స్ పరంగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మొదలు పెట్టినాం క్రీడాభివృద్ధి మన జిల్లాలో చేయాలని. ముఖ్య ఉద్దేశం ఒకటి ఏమి, ఆ స్పోర్ట్స్ కల్చర్ మన జిల్లాలో తీసుకొని రావాలా ఒకటి. రెండు, మన జిల్లాలో ఉన్న పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి ఆ పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే అవకాశాలు మనకెందుకు ఉండకూడదు, మన పిల్లలకి ఎందుకు ఉండకూడదు అని చెప్పేసి రెండోది. మూడోది, అనంతపురం జిల్లాని స్పోర్ట్స్ మన మన దేశంలో స్పోర్ట్స్ ఏమంటాము, స్పోర్ట్స్ న్యూస్లో, స్పోర్ట్స్ హబ్లో ఆ పేరు రావాలని చెప్పేసి. సో దీనికి సంబంధించి కూడా మీకు ఒక విన్నపం ఏమంటే, చాలాసార్లు మీరు రాసిన రిపోర్ట్స్ అన్ని చూస్తూ ఉంటాను, ఆర్డిటి స్టేడియం అని రాస్తారు. మాకు ఆ పబ్లిసిటీ అవసరం లేదు, అనంతపురంకి అవసరం. సో దానికి ఆ గ్రౌండ్కి పేరు పెట్టినాము, అనంతపురం క్రికెట్ గ్రౌండ్ అని, అనంతపురం క్రికెట్ గ్రౌండ్ అని. సో మీరు కూడా అనంతపురం క్రికెట్ గ్రౌండ్ అని రాసి దాన్ని ఏసీజీ, మెల్బర్న్ లో ఎంసీజీ ఉందా, మంది ఏసీజీ అని అనంతపూర్ క్రికెట్ గ్రౌండ్ అని ప్రమోట్ చేస్తే బాగుంటుంది. నిదానంగా అది సెట్ అవుతుంది.
సెట్.
అది ఆర్డిటి స్టేట్ అసలు స్టేడియమే లేదు మనకి.
స్పోర్ట్స్ విలేజ్ అనేది బాగా వస్తుంది సార్.
స్పోర్ట్స్ విలేజ్ కూడా పర్వాలేదు, కానీ ఆ గ్రౌండ్, ఎందుకంటే స్పోర్ట్స్ విలేజ్ లో ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది, హాకీ గ్రౌండ్ ఉంది, రకరకాలుగా ఉన్నాయి కాబట్టి అనంతపూర్ క్రికెట్ గ్రౌండ్ అని అందరికీ అలవాటు చేస్తే బాగుంటుంది.
క్రికెట్ గ్రౌండ్ అంటేనే
నా ఉద్దేశం ఏమంటే అనంతపురం పేరు దేశమంతా వినపడాల, not RDT. RDT చిన్న సంస్థ, Anantapuram is far more important. మన మన ఊరు పేరు వినపడాల.
నెక్స్ట్ మహిళా క్రికెట్.